Bigg Boss నుండి బయటకు వచ్చాక జ్యోతి ఓ ప్రముఖ మీడియా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను వెల్లడించింది జ్యోతి. అప్పట్లో తనపై వచ్చిన వార్తలపై తీవ్రంగా స్పందించింది. నాకు ఎలాంటి సంబంధం లేని వ్యవహారంలో నన్ను ఇరికించారు. మీడియా కూడా ఉన్నదానికంటే ఎక్కువగా ప్రచారం చేసింది. దానివలన నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. నేను నా భర్త నుండి విడిపోయాను. ఆ సమయంలో నా కొడుకుకి 4 ఏళ్లు. మా నాన్నకి అనారోగ్యంగా ఉండటంతో మా పేరెంట్స్ ఊర్లోనే ఉంటున్నారు. వారిని కూడా నేనే చూసుకోవాల్సిన పరిస్థితి. బాబుతో కలిసి హైదరాబాద్లో ఉంటూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నాను. అంతలోనే ఆ వార్త రావటంతో చాలా ఇబ్బందులు పడ్డాను. అప్పటికప్పుడే అద్దెకు ఉంటున్న ఇంటి నుండి ఖాళీ చేయమన్నారు. ఎవరూ ఇల్లు కూడా అద్దెకు ఇవ్వమన్నారు. దాంతో నా దగ్గర ఉన్న డబ్బుతో పాటు నగలు అమ్మేసి వచ్చిన డబ్బుతో ఒక చిన్న ఫ్లాట్ కొనుక్కున్నాను. ఈ వార్త తెలిసిన మా నాన్నగారి ఆరోగ్యం క్షీణించి వారం రోజులకే ఆయన మరణించారు. ఆ టైంలో సూసైడ్ చేసుకోవాలి అనిపించింది. నా కొడుకును చూసుకోవటానికి ఎవరు ఉండరని, తనకి ఎలాగైనా మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచనతో సూసైడ్ చేసుకోలేదు. నేను బ్రతికి ఉన్నాను అంటే దానికి కారణం నా కొడుకే అని చెప్పుకొచ్చింది. ప్రత్యేక పాత్రలో నటించినంత మాత్రాన నిజ జీవితంలో అలా ఉంటారు అనుకోకండి. ఆర్టిస్టును ఆర్టిస్టుగానే చూడమంటూ భావోద్వేగానికి లోనయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.